పూడూరు కంకల్ గ్రామంలో ప్రాథమిక ఉన్నత పాఠశాలను బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న పరిగి ఎమ్మెల్యే మరియు డీసీసీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి కంకల్ గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలోని బడిబాట కార్యక్రమంలో విద్యార్థులకు దుస్తులు, పాఠ్య పుస్తకాలు ఏకరూప కాలంలో పంపిణీ చేసిన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఏ దేశంలో అయితే విద్య, వైద్యం బాగుంటుందో ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తు వారి యొక్క ఉన్నత శిఖరాలకు వెళ్లాలంటే ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైందని, ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన విద్య అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. పాఠశాలలో డిజిటల్ టీవీలు మునుపెన్నడూ లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి విద్యకు అతి గొప్ప పీఠం వేస్తోందని పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. అన్ని రంగాల విద్యార్థులు రాణించినప్పుడే కొందరు ఐపీఎస్లో, ఐఏఎస్లో గానీ పెద్ద పెద్ద డాక్టర్లు కావాలన్నా ఉపాధ్యాయులపై ఆధారపడి ఉందని రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఇప్పటికే 60 లక్షల రూపాయలతో పాఠశాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ విద్యకు పెద్దపీట వేస్తుందని అన్నారు. అనంతరం మొక్కలు నాటి రామ్మోహన్ రెడ్డి కార్యక్రమంలో మండల ఎంపీపీ మల్లేశం, జెడ్పీటీసీ మేఘమాల గుప్తా, కంకల్ వీరేశం, పూడూరు మండలం కాంగ్రెస్ అధ్యక్షుడు సురేందర్ ముదిరాజ్, మైనార్టీ యువజన విభాగం మండల అధ్యక్షుడు అజీం పటేల్ పాల్గొన్నారు.
మీకు బాగా చదువు రావాలని వచ్చి ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ నిజంగా వారికి అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు ప్రభుత్వ పాఠశాలలో ఇంతకుముందే హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ కంకల్ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాల చాలా గట్టిగా ఉంది, బలోపేతంగా ఉంది, ఉపాధ్యాయులు అంతా ఉన్నారు, ఏ సమస్య లేదు.
మేఘమాల గారిని కూడా ఆహ్వానిస్తూ, అదేవిధంగా పిల్లల్ని మళ్ళీ డ్రాప్ చేస్తుండ్రి, ఆ బస్సు బంద్ అయిపోయింది. చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ మమ్మల్ని వచ్చి అడుగుతున్నారని నాకు ఒక వారం 10 రోజుల కింద ఒకసారి నేను పరిగి వచ్చినప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పిండు. నేను వెంటనే మన డిపో మేనేజర్కు ఆదేశాలు జారీ చేసిన. నేను ఫస్ట్ ప్రోగ్రాం బడిబాట 12th రోజు తీసుకుంటా. ఆ 12th రోజు కల్లా బస్సు వచ్చి ఈ యొక్క స్కూల్ ముంగల్ నిలబడాలని చెప్పిన. వచ్చేసింది, బస్సు వచ్చేసింది, బయట ఉన్నది. ఎవరైనా సరే విద్యార్థులు మీరు ఇళ్ళకు పోవాలంటే సాయంత్రం పూట ఈ బస్సులను ఎక్కి పోవాలన్నమాట. ఆ విధంగా నా యొక్క పరిపాలన పరిగి నియోజకవర్గంలో ఉంటుందన్న విషయాన్ని మీకు అందరు కూడా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఒక్కసారి చెప్తే చాలు, గుర్తుపెట్టుకుంటా ఆ పని చేపిస్తా. మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఒకసారి చెప్పినంటే నా మెమరీలో రికార్డ్ అయిపోతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి కూడా చేయలేక చెప్పినా, నువ్వు మళ్ళీ చేయకని కూడా చెప్పినా, మళ్ళీ చేయకని చెప్పినా, మళ్ళా బస్సు అరేంజ్మెంట్ అయిందని చెప్పి నేను నిన్న ఫోన్ చేసి చెప్పిన.